అనగానే మాకు ఇష్టమే అని చెప్పనేసరికి చాలా సంతోషపడిపోతాడు రాజు. ఏంటి బాబు ఏం ఆలోచిస్తున్నావు అనగానే ఏమీ లేదు, ఇప్పుడు మీ ఇంటికి వెళ్దామనగానే అయ్యో బాబు నిన్ను మా ఇంటికి పిలవడానికే వచ్చాము, నీకోసం ఎన్నో రకాల వంటలు చేయించాము, రా బాబు అని చెప్పి ఇంటికి తీసుకువెళ్ళి చాలా సంతోషంగా అందరూ చుట్టూ మూకి మరీ భోజనాలు వడ్డిస్తారు. కావ్య వచ్చి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మీరొచ్చారేంటి అని చెప్పాను కానీ నేను రావడం ఏంటి, నేను ఇక్కడికి రాకూడదా ఏంటి, నేను ఈ ఇంటి మనవణ్ణే అంటూ ఇంకా రాజ్ అనేసరికి మీకు ఇంటికి ఏం సంబంధం ఉంది అనగానే సరే ఆంటీ ఈ రోజైతే ఇప్పుడు వెళ్ళి నేను మళ్ళీ రేపు వస్తాను అంటూ రాజు చాలా సంతోషంగా వెళ్ళేసరికి నువ్వు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు రావచ్చు బాబు, నీకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పి ఇంకా అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా చెప్తారు. చెప్పేసరికి రాజు చాలా సంతోషంగా బయటికి వచ్చేస్తాడు. కావ్య మీరు ఇక్కడికి రావద్దు అనగానే వస్తాను, వచ్చి తీరతాను, నేను ఇప్పుడే కదా మొదలుపెట్టాను, మీరు అప్పుడే రిజెక్ట్ చేయడం ఏంటి, ఇంకా ఇంకా మీ చుట్టూ తిరుగుతూనే ఉంటాను, మీరు మీ మనసులోని మాట చెప్పేంత వరకు తిరుగుతూనే ఉంటాను అని చెప్పి రాజ్ కాస్త అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు. బయటికి వచ్చేసేసరికి రాజ్కి గతం గుర్తు రావాలన్న ఉద్దేశంతో అప్పు తెలివిగా ఆలోచించి మీడియా వాళ్ళనైతే ఒక చోట ఏర్పాటు చేస్తుంది. ఏర్పాటు చేసేసరికి ఇంకా అక్కడ ఒకరిది ఇంటర్వ్యూ జరుగుతూ ఉండగా మీడియా వాళ్ళు దుగ్గిరాల రాజును చూసి రాజ్ సార్ అని ఇంకా రాజునైతే ఇంటర్వ్యూ చేయడం మొదలు పెడతారు. ఇన్ని రోజులు మీరు ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు, మీ కుటుంబం అంతా మీరు దూరమయ్యారు అనుకున్నారు, మీరు క్షేమంగానే ఉన్నారా అని చెప్పనేసరికి నా కుటుంబం ఏంటి అనగానే దుగ్గిరాలింటి వారసుడు మీరే కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు రాజు. ఎందుకంటే వీళ్ళింటికి వచ్చినప్పుడు వీళ్ళింటి ఇంటిపైన దుగ్గిరాల నిలయమని రాసుంటుంది కదా, దుగ్గిరాలింటి వారసుడు అన్న విషయం తెలియడంతోనే ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. నేను దుగ్గిరాలింటి వారసుడేంటి అనగానే ఏంటి రాజు గారు ఎలా మాట్లాడుతున్నారు, మీరు దుగ్గిరాలింటి వారసుడు, Swaraj group of company CEO మీరు, అది మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు అనగానే అంటే నాకు ఈ మధ్య యాక్సిడెంట్ జరిగింది అనేసరికి మీకు యాక్సిడెంట్ జరిగిందన్న విషయం తెలుసు, మీరు గతం మర్చిపోయారని కూడా మాకు తెలుసు, అందుకే మేము ఈ ప్రయత్నంగానే గతాన్ని గుర్తు చేస్తున్నాము అని చెప్పనేసరికి అంటే నేను దుగ్గిరాలింటి వారసుడినా అనగానే అదేంటి సార్ మీరు నమ్మలేకపోతున్నారా, ఒక్కసారి ఈ ఫొటోస్ చూడండి అంటూ వాళ్ళ ఇంట్లో జరిగే ప్రతి ఫంక్షన్కి తీసిన ఫొటోస్ అన్నీ కూడా చూపిస్తారు. మరి తినెవరు అనగానే తన మీ వైఫ్, మీ వైఫ్ను మీరు గుర్తుపట్టలేదా మిసెస్ కావ్యరాజ్ అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. మీరు చెప్పేది నాకు నమ్మశక్యంగా అనిపించడం లేదు అనగానే, అబద్ధం చెప్పవలసిన అవసరం మాకేంటి సార్, మీరు దుగ్గిరాలింటి వారసుడని మొత్తం ఈ సిటీ అంతా తెలుసు, మరి మీకెవరూ చెప్పలేదా ఏంటి? మీరు కావాలంటే మీ కంపెనీకి వెళ్ళండి, మీకే తెలుస్తుంది అనగానే, ఎక్కడ మా కంపెనీ అనగానే Swaraj group of company sir, మీకు తెలియదా ఏంటి అని చెప్పనేసరికి ఆల్రెడీ రాజు అక్కడికి వెళ్ళాడు కదా, నేరుగా అక్కడికి వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ శృతి వీళ్ళంతా ఉంటారు. సార్ సార్ అని చెప్పి మాట్లాడుతూ ఉండేసరికి అందరూ కూడా రాజ్ సార్ మీరు బాగానే ఉన్నారా, మీ ఆరోగ్యం బాగుందా అంటూ మాట్లాడేసరికి రాజ్కైతే గతం కొంచెం కొంచెం గుర్తొస్తూ ఉంటుంది. రండి సార్ ఇదే మీ క్యాబిన్ అని చెప్పి క్యాబిన్లోకి వెళ్ళేసరికి రాజ్ ఫోటో ఉండడం, అక్కడ ఫ్యామిలీ ఫోటో ఉండడం, ఫ్యామిలీలో వాళ్ళంతా కూడా ఎవరెవరు అని అడిగేసరికి అంతా కూడా చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే నేను దుగ్గిరాలింటి వారసుడినా, కళావతి నా భార్య, అందుకేనా నేను కళావతి అంటే ఇంతగా ఇష్టపడుతున్నాను, కళావతినేనా నేను ఇష్టపడి ఇంతలా ప్రేమించాలనుకుంటున్నాను అని చెప్పి రాజ్ అనుకుంటాడు. అనుకున్న తర్వాత నేరుగా దుగ్గిరాలింటికి వెళ్తాడు. వెళ్ళేసరికి మమ్మీ అని పిలవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. రాజ్కి గతం గుర్తొచ్చేసిందా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉండగానే, మీరు నాకు అమ్మే కదా అవుతారు, నేను ఈ ఇంటి వారసున్నే కదా అని చెప్పనేసరికి అది బాబు అనగానే, మీరు కూడా నాకు అబద్ధం చెప్పారా అనగానే, అబద్ధం చెప్పలేదు రాజ్, నీ ఆరోగ్యం దృష్ట్యా మేము అబద్ధం చెప్పాల్సి వచ్చింది. నీకు గతం గుర్తు చేసే ప్రయత్నం ఒకసారి చేసినందుకే డాక్టర్ నువ్వు కోమాలోకి వెళ్ళిపోతారని చెప్పారు, అందుకోసమనే నీకు గతాన్ని గుర్తు చేయలేదు అంటూ సీతారామయ్య గారు మాట్లాడేసరికి, నా ఆరోగ్యం బాగానే ఉంది తాతయ్య అని చెప్పాను కానీ నీ ఆరోగ్యం బాగుండాలనే ప్రతి క్షణం కావ్య ఎంతగానో పోరాడింది. నీకు యామినికి పెళ్లి జరుగుతుందని నువ్వే శుభలేఖ తీసుకొచ్చి ఇంటికి ఇచ్చినా గానీ కావ్య తనలోనే ఎంతో బాధను మోసింది తప్ప తను నోరు విప్పి ఒక్క మాట కూడా చెప్పలేదు. ఆ రోజు పార్టీలో నువ్వు కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత యామిని కదా నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళానని చెప్పింది, అదంతా అబద్ధం. యామిని అసలు నీ దరిదాపుల్లో కూడా రాలేదు. కావ్య, అప్పు, కళ్యాణ్ వీళ్ళు మాత్రమే నిన్ను హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అక్కడ డాక్టర్ చెప్పిన మాటలకి నీకేదైనా ప్రమాదం జరిగితే జీవితాంతం ఆ నింద తన మీదే ఉండిపోతుందని, జీవితాంతం నువ్వు కోమాలో ఉంటే ఇంట్లో వాళ్ళు బాధను భరించలేరని, నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలన్న ఒకే ఒక్క కారణం చేత తన భర్త మరొక అమ్మాయి మెడలో తాళి కట్టడానికి సిద్ధపడినా గానీ కావ్య ఏ మాత్రం మాట్లాడకుండా తన మనసులోనే ఎంతో బాధను మోసింది. అలాంటిది నీ భార్య కావ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు.
ఇంకా అప్పటికే హాల్లో ఉన్న కావ్యరాజుల పెళ్లి ఫోటో చూసేసరికి ఒక్కసారిగా అయితే ఆ మీడియా వాళ్ళు చెప్పిందంతా నిజమేనన్నమాట. కళావతికి నాకు పెళ్లి జరిగిన మాట నిజమే. అందుకే నేను కళావతితో ఇంత క్లోజ్గా ఉండాలనుకుంటున్నాను. అంటే ఈ ఇంటి వారసుడిని నేనే కాబట్టి ఈ ఇంటి కొడుకును నేనే అని చెప్పి రాజ్ అయితే గతం గుర్తు రాకపోయినా, గతాన్ని గుర్తు చేసుకునే ప్రయత్నం చేయకపోయినా కుటుంబంలో వాళ్ళంతా కూడా తన ఇంటి సభ్యులే అన్న విషయం రాజు తెలుసుకుంటాడు. ఇదంతా చూసిన రుద్రాని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కావ్యరాజు శాశ్వతంగా విడిపోతారు, కావ్య పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇంకా తన కొడుకునే అందలమెక్కిద్దామని అనుకున్న రుద్రాని ఆశలు కాస్త నిరాశలుగా మిగిలిపోయేసరికి ఇంకా యామిని రుద్రానికి అప్పుడే ఫోన్ చేస్తుంది. ఇంకా రాజు ఈ ఇంటి దరిదాపుల్లోకి రాడు, రాజుకి నాకు తొందరలోనే పెళ్లి జరగబోతుందనగానే ఓసి పిచ్చిదానా, రాజు దరిదాపుల్లోకి రాకపోవడం ఏంటి? రాజుకి గతం గుర్తు రాకపోయినా కావ్యే తన భార్య అన్న విషయం తెలిసిపోయింది, తను దుగ్గిరాలింటి వారసుడన్న విషయం కూడా తెలిసిపోయింది. ఇప్పుడు నువ్వు రాజుని పెళ్లి చేసుకోవడం కాదు కదా, రాజు దగ్గర కూడా నువ్వు వెళ్ళలేవు. ఎందుకంటే నువ్వు అబద్ధం చెప్పావన్న విషయం రాజుకి పూర్తిగా తెలిసిపోయింది. తన ఫ్యామిలీయే తనకు ఉందన్నప్పుడు నువ్వు చెప్పిందంతా అబద్ధమే కదా. నువ్వు ఇప్పుడు మోసగత్తివి, కావ్య కాదు. కావ్యే తన భార్య కాబట్టి తన ఆరోగ్యం గురించే కావ్య నిజాన్ని చెప్పలేదన్న విషయం రాజుకి తెలిసిపోయింది అంటూ ఇంకా రుద్రాని చెప్పేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఇదేంటిది, రాజు శాశ్వతంగా ఇంటికి వెళ్ళడు కదా, నా మెడలోనే తాళి కడతాడు, నన్నే పెళ్లి చేసుకుంటాడు, కావ్యను శాశ్వతంగా దూరం పెట్టేస్తాడు అని ఎంత పక్కాగా ప్లాన్ చేస్తే మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి భూమి గుండ్రంగా ఉందన్నట్టుగా రాజ్ మళ్ళీ కావ్య వాళ్ళ ఇంటికే వెళ్ళాడా? ఏంటిదంతా ఎలా జరుగుతుంది? అంటే నాది నిజమైన ప్రేమ కాదా? కావ్య చెప్పినట్టుగా నిజమైన ప్రేమే గెలుస్తుంది, కానీ నాది నిజమైన ప్రేమ కాదా? రాజుని సొంతం చేసుకోవాలన్న ఆశే తప్ప నాకు రాజు మీద ప్రేమ లేదా అని చెప్పి ఇంకా కావ్య అయితే యామిని అయితే అనుకుంటుంది. ఇంకప్పుడే కావ్య యామినికి ఫోన్ చేస్తుంది. ఏమన్నావు యామిని, నీది నిజమైన ప్రేమ అన్నావు కదా, నా భర్తను నువ్వు సొంతం చేసుకుంటానన్నావు కదా, నా భర్తకు గతం గుర్తొస్తే ఏం జరుగుతుందో అని భయపడ్డాను. కానీ నా భర్తకు గతం గుర్తు రాకముందే తన కుటుంబం ఇదని, తన భార్యను నేనన్న విషయం తెలుసుకుని నా భర్త తనంతటి తానుగానే ఈ ఇంటికి వచ్చారు. ఇప్పుడేమంటావు, నీది నిజమైన ప్రేమ లేక నాకు పడ్డ బ్రహ్మముడికి విలువ ఉందంటావా? చిక్కుముడిగా విప్పేస్తాను అని చెప్పావు, మరి మాది బ్రహ్మముడి కాబట్టే కదా ఇంత బలంగా ఉండి నా భర్త నా మాంగళ్యాన్ని నిలపడానికి మళ్ళీ నా ఇంటికి వచ్చాడు అంటూ ఇంకా కావ్య మాట్లాడేసరికి ఒక్కసారిగా యామని షాక్ అయిపోతుంది. ఇంకక్కడికక్కడే అలా కుప్పకూలిపోతుంది. ఏమైంది బేబీ అని చెప్పాను కానీ రాజ్కి గతం గుర్తు రాలేదు. కానీ తన ఫ్యామిలీయే దుగ్గిరాల ఫ్యామిలీ అని, కావ్య తన భార్య అన్న విషయం తెలిసిపోయింది మమ్మీ. ఇంకా రాజు నాకు దక్కడు, రాజుని నేను వదిలేసుకోవాల్సిందే అని చెప్పనేసరికి ఎప్పుడో చెప్పాను బేబీ, నువ్వే వినిపించుకోలేదు. రాజ్కి గతం గుర్తొస్తే నిన్ను అసహించుకుంటాడు. ఇప్పుడే నువ్వు దూరంగా ఉండడమే మంచిది. ఆల్రెడీ నువ్వొక మోసగత్తివన్న విషయం రాజ్కి అర్థమైపోయి ఉంటుంది. తనకు ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ లేదని చెప్పావు కదా, అందుకని నిన్నొక మోసగత్తిగానే చూస్తాడు. నువ్వు ఎదురు పడకుండా ఉంటేనే నీకు మంచిది అని చెప్పి ఇంకా యామిని తండ్రి కాస్త యామినిని హెచ్చరిస్తాడు. మొత్తానికైతే మీడియా వాళ్ళు కలవడంతో రాజ్కి గతం గుర్తు రాకపోయినా దుగ్గిరాల ఫ్యామిలీయే తన ఫ్యామిలీ అని, కావ్యే తన భార్య అన్న విషయం రాజు తెలుసుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.